Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఆయన దానికి తగినట్టుగా యాక్షన్ తీసుకుంటారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి అర్జునామృతం నూట ఎనభై ఒకటవ భాగం. అన్నయ్య, అమృతని ఎవరో రౌడీలొచ్చి తీసుకెళ్లిపోయారు అనగానే షాక్తో చూస్తుండిపోయాడు అర్జున్. ఏంటి? అవునన్నయ్య, వాష్రూమ్కి వెళ్లాలంటే ఇద్దరం లోపలికొచ్చాం. ఇంతలో ఎవరో ఇద్దరొచ్చి ఎవరు మీరు అంటుండగానే అమృతని తీసుకెళ్లిపోతుంటే గట్టిగా అరవబోయాను. కాని వాళ్ళు నా నోరు మూసేశారు. వాళ్ళని ఆపబోతే నన్ను కొట్టి అమ్ములు ఎంత గింజుకుంటున్నా తన నోరు నొక్కేసి తనని తీసుకెళ్లిపోయారన్నయ్యా. నాకు చాలా భయంగా ఉందన్నయ్యా అని ఏడుస్తుంటే మైండ్ అంతా మొద్దుబారినట్టనిపించింది అర్జున్కి. గట్టిగా ఒకసారి ఊపిరి తీసుకుని, అంజు, తనకేం కాదు, నువ్వేం భయపడకు, తనని ఎలాగైనా తీసుకొస్తాను అంటూనే క్షణం కూడా లేట్ చేయకుండా పరుగు పరుగున బయటికి రాగానే అప్పుడే పోయిన కరెంటు ఒక్కసారిగా ఆన్ అయింది. అప్పటికే అంజలి గొంతుకు చీకట్లో సైతం పరుగున లోపలికొస్తున్న కుటుంబ సభ్యులంతా కంగారుగా అర్జున్ రావడం చూసి, అర్జున్ ఏమైందిరా అని కంగారుగా అడిగాడు ఆనంద్. అమృతని ఎవరో కిడ్నాప్ చేశారు అనగానే అందరూ షాక్తో నోరు తెరిచేశారు. ఏమంటున్నావురా, అమృతని కిడ్నాప్ చేయడమేంటి అని అడిగింది జానకి. అవునమ్మా, తనకి ఆల్రెడీ థ్రెట్ ఉంది, అందుకే అన్ని జాగ్రత్తలు తీసుకున్నాను, అయినా కూడా లోపలికి ఎలా వచ్చారో అంటుంటే రఘురామయ్య నోట్లో నుండి ఒక్క మాట కూడా రావట్లేదు. టెన్షన్తో ఆయన ఒళ్ళంతా చెమటలు పట్టేస్తుంటే ఆయన పరిస్థితి అర్థమై, అమ్మా మీరేం కంగారు పడకండి, తనని ఎలాగైనా జాగ్రత్తగా తీసుకొచ్చే బాధ్యత నాది అంటూ అర్జున్ వెళ్తుంటే, అది కాదురా మనవడా, అదసలే కడుపుతో ఉంది, నెలలు కూడా నిండిపోయాయి, ఇప్పుడు దానికి ఏమైనా అయితే అని బాధగా అంది యశోదమ్మ. బాధగా నవ్వి, ఆ కడుపులో ఉంది నా బిడ్డ నానమ్మ, వాళ్ళిద్దరికీ ఏమీ కానివ్వను, నన్ను నమ్ము అని అందరికీ ధైర్యం చెప్పి అక్కడి నుండి బయటపడ్డాడు అర్జున్. అప్పటికే సిఐకి ఇన్ఫార్మ్ చేయడంతో అతను పోలీస్ వ్యాన్లో ఇమ్మీడియట్గా అక్కడికి చేరుకున్నాడు. వాట్ అర్జున్, ఇంత కేర్ఫుల్గా ఉన్నా వాళ్ళు లోపలికి ఎలా వచ్చారు? ఇలాంటి వాటిల్లో ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు కదా సార్, ఇవన్నీ వాళ్లకు తేలిక. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది వాళ్ళు లోపలికి ఎలా వచ్చారని కాదు, వాళ్ళు తీసుకెళ్లిన నా భార్య గురించి. నాకు తెలిసి వాళ్ళు ఎక్కువ దూరం వెళ్ళుండరు, ఇక్కడే ఎక్కడో ఉండుంటారు అనడంతో, you don't worry Arjun, ఈ ప్లేస్ అంతా జల్లెడ పట్టే బాధ్యత మాది అంటూ కానిస్టేబుల్స్ అందర్నీ తలో దిక్కుకు పంపించి వెతుకులాట మొదలు పెడితే అర్జున్ ఆలోచన మాత్రం ఉన్నట్టుండి కరెంటు పోవడం మాత్రమే ఆలోచించి ఇమ్మీడియట్గా తన కార్ తీసుకుని వీధి చివర్లో ఉన్న కరెంట్ పోల్ దగ్గరికి పోనిచ్చాడు.
చీకట్లో అందరూ ఉండగానే అమృత నోరు నొక్కి ఎవరికీ అనుమానం రాకుండా ఆ ఇంటి నుండి బయటపడిన ఇద్దరు రౌడీలు ఆల్రెడీ బైక్తో రావడంతో బలవంతంగా అమృతని బైక్లో ఎక్కించుకుని సైదులు ఉన్న చోటికి వచ్చారు. పనైపోయిందని సైదులకి రౌడీలు మెసేజ్ చేయడంతో ఒక పాత వ్యాన్లో వాళ్ళ కోసమే కాచుకుని ఉన్నాడు సైదులు. తన నోరు నొక్కి పట్టుకోవడంతో ఊపిరందక గింజుకుంటున్నా అమృతని చూడగానే సైదులకి ఎక్కడలేని ఆనందం వచ్చేసింది. నవ్వుతూ, రేయ్ త్వరగా దాన్ని ఎక్కించండి, ఎవరు చూడకముందే ఇక్కడి నుండి తీసుకెళ్లిపోవాలి అన్నాడు సైదులు. ముందు మా డబ్బులు మాకిచ్చేయి. అబ్బా డబ్బులు డబ్బులు ఇవ్వకుండా ఎక్కడికి పోతా? మీ హెల్ప్ కావాలని చెప్పాను కదా, ముందు దీని పని కానివ్వండి అంటుంటే రౌడీ చేతిని గట్టిగా కొరికేసి, ఎవర్రా మీరు, ఎందుకు నన్ను ఎత్తుకొచ్చారు, మీకేం కావాలి అని అడిగింది అమృత. నువ్వే కావాలి, నిన్ను చంపితే మాకు డబ్బొస్తుంది, అందుకే ఎత్తుకొచ్చాం అంటుంటే షాక్గా, నా ఏంటి నన్ను చంపమన్నారా? ఈలోపు ఇద్దరు రౌడీలు అమృతని వ్యాన్లో పడేయగానే సైదులు వ్యాన్ స్టార్ట్ చేసి అమృతని అక్కడి నుండి తీసుకెళ్లిపోతుంటే తప్పించుకోవడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నా తన వల్ల కాకపోవడంతో గట్టిగా అరుస్తూ వాళ్ళని కొరుకుతూ రన్నింగ్లో ఉన్న వ్యాన్ నుండి పారిపోవడానికి చూస్తుంది అమృత. దాంతో రౌడీ లాగిపెట్టి అమృతని కొట్టడంతో ఫోర్సుగా కార్ విండోకి నుదురు కొట్టుకుపోయి బ్లడ్ రావడంతో పాటుగా కళ్ళు మగతగా మూతపడిపోయాయి అమృతకి. అర్జున్ పోలీసులతో సహా బయటికి వెళ్ళగానే ఈ సైదులుగాడు అన్నంత పని చేశాడు. ఎప్పుడో ఈ పని చేసుంటే నేను చాలా సంతోషించడానికి దాన్ని. ఇప్పుడు దాన్ని ఎవరో చంపడానికి ప్రయత్నిస్తున్నారని అందరికీ తెలిసిపోయింది. ఇప్పుడు కాస్త దాన్ని ఎత్తుకుపోయాడు. పొరపాటున వాడు కానీ పోలీసులకు దొరికాడంటే అమ్మో నా పని ఇంకేమైనా ఉందా అంటూ మొహానికి పట్టిన చెమటని తుడుచుకుంటుంటే, మావయ్య మనం ఇలా సైలెంట్గా కూర్చోవడం కరెక్ట్ కాదు, మనం కూడా తెత్తుకెళ్లిన వాళ్ళు ఇక్కడే ఎక్కడైనా ఉన్నారేమో వెతుకుదామన్నాడు ఆనంద్. అవును ఆనంద్, ఇక్కడే కూర్చుంటే ఏమొస్తుంది, అందరం కలిసి తలో దిక్కున వెతుకుతాం అంటూ ప్రవీణ్ కున అనడంతో మగవాళ్లంతా కలిసి ఊర్లో అన్ని వైపులా వెతకడానికి వెళ్ళగానే, అమ్మో నా కొడుకే నాకు పిండం పెట్టేలాగా ఉన్నాడు, ఈ మధ్య ఈ ఎదవకు మంచితనం ఎక్కువైపోయింది, ముందు అర్జెంటుగా ఇంటికెళ్ళి ఈ సైదులుగాడు ఎక్కడున్నాడో ఫోన్ చేయాలి అనుకుంటూ, ఒసేయ్ ఇంకా ఇక్కడే ఉండి ఏం చేస్తాం, పద ఇంటికెళ్దాం అన్నాడు భాగ్యంని. అదేంటండి అలా అంటారు, అమృతనెవరో ఎత్తుకుపోయారు, ఇప్పుడు ఇంటికెళ్ళడమేంటి, పిల్ల క్షేమంగా రానివ్వండి, దాన్ని వెతకడానికి దాని మొగుడు మామ అన్నతో పాటు నీ కొడుకు కూడా వెళ్ళాడుగా, ఇక ఇక్కడ ఉండి చేసే చచ్చేదేముంది, ముందు ఇంటికి పద అంటుంటే కోపంగా, ఏం మనిషండి మీరు, ఇన్నాళ్ళు డబ్బు మనిషి మాత్రమే అనుకున్నాను, కానీ మానవత్వం కూడా లేదా మీకు? ఎంత కాదనుకున్నా తను మీ మేనకోడలు, ఆ అభిమానం కూడా లేదా మీకు? కావాలంటే మీరు వెళ్ళండి, నేను రాను అని భాగ్యం తెగేసి చెప్పడంతో సరే, నువ్విక్కడే తగలడు, నాకసలే గుండెల్లో దడగా ఉంది, నేనింటికి వెళ్ళి టాబ్లెట్ వేసుకోవాలి అంటూ గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయాడు చలపతి. ఇంటికొచ్చిన చలపతికి ఏం జరగబోతుందో అర్థం కాక ఏ క్షణంలో అయినా గుండె ఆగిపోయేలా అనిపిస్తుంది. ముందు ఈ ఎదవ ఎక్కడ చచ్చాడో కనుక్కోవాలి అనుకుంటూ ఫోన్ తీసుకుని సైదులకి కాల్ చేశాడు. హలో అయ్యగారు, మీ పని పూర్తయినట్టే. ఏంట్రా అయ్యేది నీ మొహం? ఎవరికి తెలియకుండా దాన్ని చంపరా అంటే నా మెడకు ఉరితాడు బిగించేలా ఉన్నావు కదరా ఎదవా. అలా ఏం జరగదులేండి అయ్యగారు, నేను పట్టుకున్న ఏ పనైనా పూర్తి చేయకుండా వదిలిపెట్టను. మీ ఒక్క పనే ఇన్ని రోజులు పట్టింది. స్పృహలో లేని అమృతని చూస్తూ ఈ రోజుతో మీ పని అయిపోయినట్టే. నీ మొహం, అసలు నువ్వెక్కడ చచ్చావో అది చెప్పు. దాన్ని అక్కడే వేసేద్దామనుకున్నానయ్యగారు, కానీ దొరికిపోతే కష్టమని చెప్పి మనూర్లో చెరుకు ఫ్యాక్టరీ మొదలెట్టి మధ్యలోనే ఆపేశారు కదా మన గవర్నమెంట్ వాళ్ళు. అక్కడికైతే ఎవ్వరూ రారు, అందుకే ఇక్కడ వేసేద్దామని తీసుకుపోతున్నాను. ఇంకో పది నిమిషాలు ఆగండి, అది చచ్చిందన్న వార్తన మీ చెవిని వేస్తాను అంటూ ఒరే ఒరే ఆగరా అని ఎంత చెప్తున్నా వినకుండా ఫోన్ పెట్టేశాడు సైదులు. కట్టయిన ఫోన్ని చూస్తూ దేవుడా ఏంటిది, ఇప్పుడు అసలు ఏం జరుగుతుంది అనుకుంటూ టెన్షన్తో ఆలోచిస్తున్నాడు చలపతి. సడన్గా కారు ఆగడంతో అమృతకి మెలకు వస్తుంటే రౌడీలిద్దరు చెరుకు వైపును పట్టుకుని ఊరి చివరనున్న చెరుకు ఫ్యాక్టరీ దగ్గరికి ఈడ్చుకుపోతుంటే అప్పటికే కడుపులో ఒక విధమైన నొప్పి మొదలడంతో కడుపు పట్టుకుని నొప్పిని పంటి బిగువన అనుస్తూ నన్ను వదలండి వదలండి అని అతి కష్టంగా గింజుకుంటుంది అమృత. కరెంటు పోల్ దగ్గరికొచ్చిన అర్జున్కి ముందు రోజు రాత్రి వర్షం పడ్డం వల్ల బంకమట్టిలో ఏదో పెద్ద వెహికల్ వెళ్లిన గుర్తులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అది చిన్న పల్లెటూరు అవడం వల్ల ఆ ఊరికి కార్లు కూడా పెద్దగా రావు. ఊరి మొత్తం మీద ఓ ఇద్దరికి ముగ్గురికి తప్ప కార్లనేవే లేవు. వాళ్ళు కూడా ఏదో గొప్ప కోసం తీసుకుందే తప్ప రెగ్యులర్గా వాడేవాళ్ళు కాదు. దాంతో ఆ వెహికల్ గుర్తులు చూడగానే అర్జున్కి ఏదో అనుమానం కలిగింది. ఆ గుర్తులు ఎటువైపు టర్న్ అయి వెళ్ళాయో అటువైపుగా కార్ని పోనిచ్చాడు అర్జున్.